భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం గర్భగుడిపై ఉన్న సుదర్శన చక్రం ఎవరు తయారు చేసింది కాదండి. మరి అది ఎలా వచ్చిందో తెలుసా? భక్త రామదాసు తన ఆలయం నిర్మించిన తర్వాత ఆలయం పైభాగాన్ని సుదర్శన చక్రం ప్రతిష్ఠించడానికి గొప్ప గొప్ప లోహాలు శిల్పాలు తెప్పించి వారి చేత సుదర్శన చక్రాన్ని తయారు చేయించారట. కానీ వారు ఎన్నిసార్లు ప్రయత్నించినా అది విరిగిపోవటమే లేదా సరిగ్గా రాకపోవటము జరుగుతోందిట. కలత చెందిన రామదాసుకు కలలో ఆ రాత్రి శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమయ్యి, భక్త, సుదర్శన చక్రం అంటే ఒక మహిమాన్వితమైనది, దాన్ని సామాన్య మానవులు నిర్మించలేరు. అందుకే నేను నీకు నా సుదర్శన చక్రాన్ని ఇస్తున్నాను అని గోదావరిలో ఉంది తెచ్చుకో అని ప్రతిష్ఠించు అని చెప్పారట. అని చెప్పిన వెంటనే మరుసటి రోజేను గజీతగాల్ని రామదాసు వెతికించారట. కానీ కనిపించలేదు. మళ్ళీ రాముడు కలలో కనిపించి, అది నా మీద అమితమైన భక్తితో పెంచుకున్న నీ మాత్రమే కనిపిస్తుంది అని చెప్పారట స్వామివారు కలలో అని చెప్పడంతో స్వయంగా రామదాసే వెళ్ళి గోదావరి మాతకు నమస్కరించి రామచంద్రుని స్తోత్రం చేస్తూ గోదావరిలో చేతులు పెట్టగా వచ్చి ఆ సుదర్శన చక్రం చేతికే తగిలింది ఆయనకి. సుదర్శన చక్రమే ఇప్పుడు మనం చూస్తున్నది. ఇంతటి ప్రాశస్త్యం ఉన్నది కనుకనే భద్రాద్రి మహాపుణ్యక్షేత్రమే విరాజిల్లుతోందని చెప్తూ ఉంటారు. జై శ్రీమన్నారాయణ. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. మనము కూడా ఆ శ్రీరామదాసు అంతా కాకపోయినా కొంచెమైనా సరే మన భక్తిని మనం చాటుకుందాం కదా.